కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేపడుతున్న ఆపరేషన్ కగార్ను తక్షణమే నిలిపివేయాలని పలు విద్యార్థి సంఘాలు నాయకులు డిమాండ్ చేశారు. ఈ మేరకు ఆపరేషన్ కగార్ను తక్షణమే ఆపేయాలని డిమాండ్ చేస్తూ ఉస్మానియా యూనివర్సిటీలోని ఆర్ట్స్ కళాశాల వద్ద వివిధ విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో నిరసన వ్యక్తం చేశారు. పలువురు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం తక్షణమే కాల్పుల విరమణకు ప్రకటించాలని డిమాండ్ చేశారు. ఆదివాసీలపై హత్యాకాండను చేయడం సిగ్గుచేటన్నారు. కార్పొరేట్ శక్తులకు కొమ్ము కాసేందుకు కర్రెగుట్ట చుట్టూ ఉన్న దేశ ఖనిజ సంపదను బడా బాబులకు దోచిపెట్టడానికి కేంద్ర ప్రభుత్వం ఆపరేషన్ కగార్ను చేపడుతుందని ఆరోపించారు. కేంద్ర ప్రభుత్వం భారతదేశంలోని రాజ్యాంగాన్ని అమలు చేస్తుందా లేదా ఆర్ఎస్ఎస్ మన ధర్మ శాస్త్రానికి అనుకూలంగా పాలన కొనసాగిస్తుందా అంటూ ప్రశ్నించారు. ఆపరేషన్ కగార్ను నిలిపివేయాలని, లేని పక్షంలో దేశవ్యాప్తంగా ఉన్న అన్ని రాజకీయ పార్టీలను ఏకం చేసి పార్లమెంటును ముట్టడిస్తామని హెచ్చరించారు.
దేశంలో భారత ప్రభుత్వం ఆదివాసీ ప్రాంతాల మీద ఆపరేషన్ కగారు పేరుతో మావోయిస్ట్ పార్టీ చేస్తున్న పోరాటం మీద ఈరోజు చేస్తున్నటువంటి యుద్ధాన్ని నిలిపివేయాలని చెప్పేసి దేశంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు, మేధావులు, అనేక వర్గాల ప్రజలు మావోయిస్ట్ పార్టీతో శాంతి చర్చలు చేయండి అని చెప్పేసి కోరుతున్న నేపథ్యంలో ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులుగా, విద్యార్థి సంఘాలుగా ఉస్మానియా యూనివర్సిటీలు ఈరోజు ప్రెస్ మీట్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా మేము కూడా కేంద్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ దేశ పౌరుల మీద, ఈ దేశంలో ఉన్నటువంటి రాజకీయ సమస్యలు పరిష్కారం చేయండి అని ప్రశ్నిస్తున్న పౌరుల పౌరుల మీద, ప్రభుత్వం మీద యుద్ధం చేయడం కోసం మీరు ఎందుకు ఇంత తహతలాడుతున్నారు? పాకిస్తాన్ లాంటి శత్రు దేశాలతోనే యుద్ధాన్ని ఆపేయడం కోసం చర్చలు జరిపారు. ఈరోజు చైనా లాంటి ఒక దేశంతోని చర్చలు చేయడానికి సిద్ధపడ్డారు. కానీ ఈ దేశ పౌరుల మీద, ప్రజల మీద యుద్ధం చేయటం, దానికి హింసా మార్గాన్ని, హత్య మార్గాన్ని, ఎన్కౌంటర్ల మార్గాన్ని ఎంచుకోవడం అనేది సరైన విధానం కాదు. ఈరోజు మావోయిస్ట్ పార్టీ శాంతి చర్చలు సిద్ధమని చెప్తున్న నేపథ్యంలో ఖచ్చితంగా ఏ దేశంలో ఇది మిలిటరీ దేశం కాదు, ప్రజాస్వామ్యమైన దేశం. ప్రజాస్వామ్య దేశంలో ప్రజాస్వామ్యయుతంగా చర్చలు చేయాలి, శాంతి చర్చలు జరపాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఆ దాన్ని ఆ దిశగా కేంద్ర ప్రభుత్వం ఆలోచన చేయాలి. ఆపరేషన్ కగారుని నిలిపివేయాలి. ఆపరేషన్ కగారు పేరుతో
ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్నటువంటి ఇరవై రెండు విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ఈ మధ్య భారతదేశంలో జరుగుతున్నటువంటి ఆదివాసీల హరణానికి వ్యతిరేకంగా ఆపరేషన్ కగార్ను తక్షణమే నిలిపివేయాలని చెప్పేసి కుల వివక్షకు, మత వివక్షకు, లౌకిక ప్రజాస్వామిక రాజ్యాంగాన్ని కాపాడుకోవాలన్నటువంటి ఇరవై రెండు విద్యార్థి సంఘాలు కూడా మేము ఆపరేషన్ కగార్ను తక్షణమే ఆపాలి, కేంద్ర ప్రభుత్వం కాల్పుల విరమణ ప్రకటించాలి, అదేవిధంగా శాంతి చర్చలకు ముందుకు రావాలని చెప్పేసి మేము కోరుతూ ఈరోజు ఈ మీడియా సమావేశం నిర్వహిస్తా ఉన్నాం. మేము కోరుకునేది ఏంటంటే, మొట్టమొదటగా ఈ భారతదేశంలో రాజ్యాంగం అమల్లో ఉందా? సుప్రీంకోర్టు పనిచేస్తుందా? ఒకవేళ రాజ్యాంగం అమల్లో ఉంటే రాజ్యాంగం మీద ప్రమాణం చేసి పాలించేటువంటి పాలక వర్గాలు ఈరోజు ప్రజలు జీవించే హక్కును ఎందుకు కాలు రాస్తా ఉన్నాయి? ఈరోజు ఈ ఈ రాష్ట్ర ఈ మధ్య భారతదేశంలో ఉన్నటువంటి ఆదివాసీలపై ఎందుకు యుద్ధం చేస్తా ఉన్నాయి? బార్డర్లో ఉండాల్సినటువంటి పారామిలిటరీ బలగాలను మధ్య భారతంలో ఆదివాసులపై ఎందుకు యుద్ధాన్ని పంపినాయి? లక్షలాది మంది పారామిలిటరీ బలగాలను అక్కడ ఎందుకు డిప్లాయ్ చేస్తా ఉన్నాయి? ఈరోజు ఆ క్రమంలో భాగంగానే ఐదు వందల మంది ఆదివాసీలు, వంద మంది విప్లవకారులు ఈరోజు చనిపోవడం జరిగింది. అందులో భాగంగానే సిపిఐ మావోయిస్ట్ పార్టీ కేంద్ర కమిటీ కార్యదర్శి నంబల కేశవరావు కూడా చనిపోవడం జరిగింది. నేను అడుగుతా ఉన్నాను, నంబల కేశవరావు స్పష్టంగా తను ఎంటెక్ చేసిండు, డెబ్బైలోనే వరంగల్ ఆర్ఈసీలో ఎంటెక్ చేసిండు. ఎంటెక్ చేసి తను ఈరోజు పీడిత ప్రజానీకం కోసం, ఆదివాసీల కోసం, దళితుల కోసం, మైనారిటీల కోసం ఈ దేశంలో భూమి సమస్య పరిష్కారం కావాలి, కుల సమస్య పరిష్కారం కావాలి, మత వివక్ష ఉండొద్దు, అందరికీ విద్య వైద్యం అందాలని చెప్పేసి, అందరికీ ఆరోగ్యం మెరుగైన ఆరోగ్యం అందాలని చెప్పేసి ఈ దేశంలో ఉన్నటువంటి పీడిత ప్రజానీకం కోసం తను పోరాటంలోకి వెళ్ళిపోవడం జరిగింది. వాళ్ళ కేంద్ర కమిటీ అధికార ప్రతినిధి అభయ్ కూడా స్పష్టంగా వాళ్ళ ప్రకటనలో తెలియజేయడం జరిగింది. ఈ దేశంలో సమస్యలను మీరు పరిష్కరించినట్టయితే మేము విప్లవకారులుగా మారకపోదు అని చెప్పేసి మాట్లాడుతూ ఉండడం జరిగింది. అభయ్ ఒక చదువుకున్నటువంటి విద్యావంతుడు, కిషన్ జీ ఇక్కడ ఉస్మాన్లో ఎల్ఎల్బీ అయినటువంటి విద్యావంతుడు. అదేవిధంగా నంబల కేశవరావు ఎంటెక్ ఆర్ఈసీ ఎంటెక్ అయినటువంటి వాడు, ఆజాదీ అలా ఎంటెక్ అయినటువంటి వాడు, గద్దరన్న ఉస్మాన్.